Hey guys, this is Mister
D.
Tinku. Welcome back to our video. చెప్పురా.
హాయ్ గైస్, ఈరోజు అయితే కొత్త వీడియో తీస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నా బామ్మర్ది గాని బర్త్డే
हाय हाय, इतना सुकून।
ఉంది. దారా
దారా చెప్తుండగా మీ బావ
వీంది బర్త్డే
రే మనం ఎందుకు ఇక్కడ వెళ్ళిపోదాం రండి.
ఇది బర్త్డే గాయస్, మనం బర్త్డే.
ఉంది గైస్,
ఇప్పుడు
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నాడు, జన్మదిన శుభాకాంక్షలు.
అయితే టెంపుల్కి పోతున్నాం. టెంపుల్ పోయినాక మొత్తం వ్లాగింగ్ చూపిస్తాను నీకు. ఏదంటే కొన్ని రోజుల అంటే తీయలే వీడియోస్, ఇప్పుడు తీస్తా. మన లడ్డు బాయ్ కలిసిండు.
చూడండి గైస్.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి అమ్మా.
హాయ్ గైస్, ఇదైతే మా కాలేజ్ రోడ్ చూడండి.
ఇక్కడ నుంచి కాలేజ్ వస్తే కాలేజ్ వస్తుంది, ఇక్కడికి కాలేజ్ పోతే కాలేజ్ రాదు రాదు రాదు.
గైస్ ఇదైతే girls college,
College
girls college.
Girls college guys.
ఇదైతే మన కాలేజ్ బాయ్స్. ఇది మన కాలేజ్, ఇది మన కాలేజ్, ఇది గర్ల్స్ కాలేజ్. చాలా
నేను అనే మా భయం.
గైస్ చూసారు కదా మా కాలేజ్ ఇది.
గర్ల్స్ చదవకుండా బయట పోయి
ఇది ఇది గర్ల్స్ కాలేజ్. ఏ ఏ వీడియో మాట్లాడు
కన్స్ట్రక్షన్ స్టార్ట్.
గర్ల్స్. మా సార్ వాళ్ళు అయితే చూస్తురు, అందుకే మేము భయపడి తొందరగా వెళ్ళిపోతాం.
సబ్స్క్రైబ్.
గైస్ మా కాలేజ్ బాయ్స్
గైస్ కార్లు అయితే కొత్త కొత్తగా ఉన్నాయి.
మంత్రం చెప్తుండ్రు గాయస్ మన
లైక్ చలికి మాటలు రావడి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ మా college girls.
Bye guys.
ఏ ముందులా చూడండి.
Bye. This is Chaurasta.
This is car and లేపిడి top up.
మన పల్లి గల్లీల నుంచి పోదామా గాయస్?
సెలబ్రేటెడ్.
గాయస్ మనం గల్లీ నుంచి పోదామా? గాయస్ మనం
This is single గడ్డ. ఏం మాట్లాడుతున్నారా? ఆరేనా చూడండి guys, this is single గడ్డ.
కొన్ని కొన్ని బొమ్మలు తీసేసి అయితే పెట్టారనమాట.
This is degree college.
ఆ గ్రౌండ్ లో మనుషులు ఉంటారు. ఆ కాలేజ్
బండ ఉన్నాయి, గ్రౌండ్ ఉంది.
College.
Next college.
No no no, this is
No no this
Guys ఇదైతే మా చిన్నప్పుడు స్కూల్ సెంట్ ఆగ్నెస్. ఇది క్రిస్టియన్.
బాయ్ చూడండి గైస్.
నాకింకా పెళ్లి కాలేదు. నీకు తెలిసిన సంబంధాలు ఏమైనా ఉంటే చెప్పు. నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు.
బాయ్ వీడైతే బర్త్డే బాయ్ నా మమ్మల్ని నా తీసుకుంటూ సాయంత్రం చూడండి గైస్. అరే ఏమైందా?
Temple temple
Searching the temple Saibaba.
Guys route అయితే మర్చిపోయాం.
ఎక్కడ గైస్ చూడండి, లింగం, వినాయక. ఓ my God.
చూడు వస్తున్నావు కదా.
క్రేజీ గుడి గాయ్స్.
వాయి ఇట్లానే ఉంటుంది. పైన కూడా చూపిస్తుంది అందరికి.
అరే ఫస్ట్ కొబ్బరికాయ తీసుకోరా, కొబ్బరికాయ లేకుండా ఎట్లా?
గాయ్స్ పిక్స్ తీస్తున్నాం ఇప్పుడే. ఇక మా వాళ్ళు అయితే వచ్చేసిండ్రు టెంకాయ తీసుకుంటే. లడ్డు వెళ్తున్నా టెంకాయ. రారా రే నవీన్, నీకోసం వెయిటింగ్.
మూన్ వాక్ చూడండి.
ఎట్లా కనిపిస్తున్నాం రా స్టైల్.
మీరు మోడల్ మోడల్ మీరు మోడల్ కాబట్టి
చెప్పురా డైలాగ్ ఒకటి.
ఒకటి ఒకటి నేను అన్నీ చెప్పను, చెప్తే అన్నీ ఒకటేసారి చెప్తా.
ఏయ్, ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
మావాడు మొక్కుంటుండు.
అరే నేను నేను ముక్తా పట్టుకోరా.
గైస్ టింకు బాయ్ మొక్కితే మాత్రం అమ్మవారు ఏమైనా అనుకు ఏమనుకున్నా జరిగిపోతుంది అనమాట. నిజంగా ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్. దీనికి గంటనే అన్నది కానీ గంట కొడతారంట గైస్ పైన. గైస్ ఇలా మెల్లగా అయితే వెళ్ళాలి. మెల్లగా వెళ్ళిన తర్వాత టింకు బాయ్ అయితే ఇప్పుడు నేర్పిస్తాను అనమాట అందరికీ నేను.
అరే ఫోన్ పైన కట్టుకోరా, అది నువ్వు పట్టుకున్న లాభం లేదు.
ఇదైతే స్టెప్ అంటారు దీన్ని, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఇలా మీదికి ఎక్కుతుంటే ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క మెట్లు ఎక్కుతుంటే ఒక్కొక్క దేవుడు అయితే ఫీల్ చేపిస్తాడు.
నిన్ను కన్న పాపానికి ఇంట్లో ఇజ్జతికి ఇసం పోసుకొని చేస్తారా. మార్రా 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 మాక్యలోడే.
గైస్ టింకు బాయ్ అయితే ఎంటర్ ఇచ్చిండు. అయ్యప్ప ఇది అయ్యప్ప SWAMI TEMPLE కాబట్టి ఇక్కడ మెట్లు ఎట్లుంటాయండి. ఫోన్లు అయితే యూజ్ చేయదని చెప్పారు. మనం అయితే సీక్రెట్ యూజ్ చేద్దాం, మాట్లాడకండి గైస్.
గాయస్ ఆడ అయితే టెంపుల్ కాడ వీడియోస్ అనేది లేవు, తీయలే. ఇప్పుడైతే టెంపుల్ అయితే మంచినాం. బ్లెస్సింగ్స్ చెప్పావురా బాయ్.
గుడి పేరు తెలియదు కాబట్టి చెప్పలేకపోతున్నా.
అయ్యప్ప SWAMI TEMPLE రా రీ. ఇరుముడికి ఎక్కుతారు చూడు మెట్లు, అట్లా ఉంది అంటున్నాను.
కేరళ కేరళ కేరళలో సేమ్ ఇట్లనే
ఉంటుంది దా దా నువ్వు మస్తు చెప్పినావు దా.
అది.
గాయస్ వీళ్ళు చెప్పమంటే అతి తెలివితో వాడుతుండ్రు గాయస్. అరే మనోడైతే చెప్పులు తీసుకుని చెప్పులు చూపి
కొత్త చెప్పులు చూపిరా, కొత్త చెప్పులు గైస్.
మనం వేసుకున్నప్పుడే వేసుకుంటాం, మనకి ఇంటికి పోయి దాంతోనే
ఎప్పుడైనా ఏమైనా కొనుక్కున్నప్పుడు ఫస్ట్ ట్రయల్ చేయాలి, అప్పటి
తర్వాతనే చూడాలి.
గైస్ ఇప్పుడైతే మేము ఇది చాయ్ క్లబ్, ఇది మాది. ఇప్పుడు ఇక్కడైతే ఒక చాయ్ తాగి వెళ్దాం. వెదర్ చూడండి గైస్, కూల్గా ఉంది.
చల్లగా ఉందండి, కూలింగ్ వేడి వేడి చాయ్.
ఇక్కడైతే పార్కింగ్ చేసారు గైస్ మా బాయ్స్, రౌడీ బాయ్స్. చాయ్ చాయ్.